Good morning friends, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు ఆదివారం. సో రాత్రి నుంచి అయితే వాన అయితే కొంచెం తగ్గింది. నిన్న మొన్న అంతా వాన ఫుల్గా నమ్మా. సో వర్షం అయితే తగ్గిందండి, వర్షం ఆగిపోయింది. అయితే మబ్బు అయితే ఉంది కానీ ఇంకా రాత్రి నుంచి అయితే వర్షం అయితే తగ్గింది అనమాట. చెప్పుకో తగ్గిందనే చెప్పుకోవచ్చు. గాలి చిన్నంగా గాలి వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం టీ అయితే తాగినాం. ఇంకా మార్కెట్ వెళ్ళి మటన్ అయితే తీసుకొని రావాలి. ఇంకా రిప్కా ఏం చేస్తుందో. సో రిప్కా వచ్చేసి
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అంటే ఇంకా పండగ నెల అయితే పుట్టిందనమాట. జనవరి డిసెంబర్ ఫస్ట్ చెప్పితేనే హ్యాపీ సండే అని ఇంకా చెప్పింది.
ముందు హ్యాపీ సండే చెప్పు. చెప్తావా?
హ్యాపీ సండే అని చెప్పిన ఫస్ట్. తర్వాత ఇంకా డిసెంబర్ నెల అయితే పుట్టింది.
డిసెంబర్ ఒకటి
పండగ నెల అయితే మనందరికీ హ్యాపీగా ఉండాలా. ఇంకా ఖర్చులే ఖర్చులు, డబ్బులే డబ్బులు అనమాట. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్.
అండ్ అప్పుడే.
అంతే మరి, నెల పుట్టిల్లా ఇంక పండగే, పండుగ చేసుకుంటూ తింటూ
సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇవాళ డిసెంబర్ ఒకటి కాబట్టి సో నేను కూడా చెప్పేసా.
ఇప్పటి నుంచి అందరూ డబ్బులు చేసి పెట్టుకుంటూనే ఉండాలా. ఈ నెలలో ఎన్ని డబ్బులు ఉన్నా అయిపోవాల్సిందే.
సంవత్సరం మొత్తం ఎదురు చూసేది ఇదే. మనం డిసెంబర్ నెల రాగానే క్రిస్మస్ పండగ అయితే ఇంకా వచ్చినట్టే. ఇంకా సరే, నేను మార్కెట్ వెళ్ళి మటన్ తీసుకొని వస్తా.
తొందరగా రాపో, గుడికి పోవాలి.
సరే, ఇప్పుడు మన ఇంటికి వచ్చేసి అత్త వచ్చిందనమాట. ఏమత్త బాగున్నావా?
బాగున్నా.
ఏం సంగతి,
ఏముంది, నేను కూడా వచ్చిన వచ్చిన.
వరకట్ట వచ్చినవా? సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళైతే లేచిండ్రు. ఇంకా పెద్దవాడైతే లేలా, వాళ్ళైతే పనుకొని ఉంటాడు, వాళ్ళు లేపేదాకా వాళ్ళు లేయడు. సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఎనిమిది అయింది. ఇప్పుడు నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మటన్ అయితే తీసుకొని రావాలి. మనం ఉదయాన్నే లేచినప్పుడు కొంచెం వాగ్దానము ప్రార్థన అయితే చేసుకుంటాం అనమాట. సో వెళ్దాము. సరే అయితే పోయి మార్కెట్ వెళ్ళి కూర తీసుకొస్తా, ఉండు తినిపోదాం మళ్ళా, సరేనా?
సరేలే, ఉంటా ఉంటా.
ఇప్పుడు నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కూర తీసుకొని వస్తా. చేసేది రేపుకా మధ్యాహ్నం వచ్చి తిని కాసేపు ఉండి పోదువా, సరేనారా?
సరే సరే.
సరేనా? గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
నువ్వు చెప్పురా.
Happy Sunday, good morning.
సరే అయితే సంచి ఆడుందో చూసి,
సంచి దాని కింద ఉంటుంది.
సంచి ఉందంటే
సత్య దాని కింద సంచి తీసింది.
ఏం కొత్త ఉంది లేదు.
ఏడంటే
సో ఇప్పుడు మనం బయలుదేరి అయితే వెళ్దాంగా.
నాలుగు రోజుల తర్వాత ఎండ ఇప్పుడు వస్తుంది.
అది
సో నాలుగు రోజుల తర్వాత ఎండ వస్తుంది. ఇవాళ సండే కాబట్టి అది మబ్బు అయితే ఉంది, మబ్బు అయితే బాగా కొద్ది కొద్దిగా ఉంది.
ఉంది, పోలే వాన పోలే.
చూడు
ఉంది ఉంది.
చూడు మబ్బు చూడు ఎట్ట కనపడుతుందో.
అన్నీ నీళ్ళే కదా చూడు,
అదే అంతా మబ్బే.
అంతా నీళ్ళే.
సరే తొందరగా పోయి వచ్చేద్దాం ఇప్పుడే. రా మరి వస్తానంటివే.
వస్తుంది పో, చిన్నగా తీసుకో, చిన్నగా దోలు బండి, నువ్వు బాగా పట్టుకో.
చిన్నగానే తోలుతున్నాను.
అత్త కూడా వస్తుందంట, పాపం వాళ్ళకి కూడా తెచ్చుకుంటారంట. నేను పోయి అంగడి కాడికి.
అవును.
సరే
పోతలే
సో నేను వెళ్ళి మటన్ మటన్ అంగడికి వెళ్ళా. నేను వెళ్ళి మటన్ అంగడికి అత్త కూడా వస్తుందంట మటన్ తెచ్చుకోవటానికి.
పోయినప్పుడు తెస్తలే.
సో నాతో పాటు అయితే వస్తుంది, ఇద్దరం అయితే వెళ్తున్నాము. Bye bye. So guys, ఈ వర్షాలకి వర్ష నీళ్లు చూడండి రోడ్డు మీద ఎట్ట బారుతున్నాయో, ఒక వాగు బారినట్టు అయితే బారుతున్నాయి. ఇక్కడ నీళ్ళల్లో పోవటానికి ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇది ఆపోజిట్ అనమాట, ఇది వెళ్ళే రూటు, ఇది వచ్చే రూటు. సో నీళ్ళల్లో పోవటానికి అయితే ఇబ్బందిగా ఉందని కొంతమంది తిరిగి వెళ్ళిపోతున్నారు. మనం ఇది దాటుకొని పోవాలి.
వద్దు కానీ అదే వెనక్కి తిప్పుతుంది
పోదాం పోదాం, నేను పోతాను. వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి భయపడుతున్నారు, కానీ మనకు తెలుసు కదా ఆల్రెడీ. సో రోడ్డు అంతా బ్లాక్ చేసేసారు అనమాట.
చాలా ఉన్నాయి అప్పుడు నేను.
గాయస్ నీళ్ళు వచ్చి చూడండి ఎంత నీళ్ళు ఉన్నాయో, రోడ్డు కూడా తెలియలేదు, గుంతలు ఉన్నాయి కాడ. ఆ బండి అయితే ఒకటి వస్తుంది, ఇట్టే పోవాలి మనం. వచ్చేసింది వాడు నీళ్ళల్లో నుంచి.
ఏం చేద్దామా, ఏం అర్థం కాలేదే. నీళ్ళు వచ్చి మాయంగా ఉండదు. ఓ మనమైతే మటన్ అంగడి అయితే పోతున్నాము, దగ్గరికి వచ్చినాము. చాలా వర్షం, నీళ్ళు అయితే నిలబడి ఉన్నాయి ఆడ. చిన్నంగా అయితే దాటుకున్నాం అనమాట. దాటుకొని అయితే వెళ్తున్నాము. వర్షం అయితే పడేటట్టే ఉంది. తీసుకొని ఈసారి వచ్చేసి ఈ రూట్లో రాము, ఎందుకంటే బండి సగం మునిగిపోయింది. ఈసారి వచ్చి మెయిన్ రోడ్లో బైపాస్లో వెళ్ళిపోతాము తీసుకొని. ఎట్లా ఎట్లుంది, భయం వేసిందా నీళ్ళల్లా?
భయం వేస్తుంది స్వామి.
నీళ్ళు
రావద్దని చెప్పిన ఈసారి రావద్దని చెప్పిన, ఇంకొక రూటుకు పోదామని చెప్పినాయా.
అదే నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల గుంతలు గింతలు తెలియదని భయపడినాము.
అవును.
అయితే నేను రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటా కాబట్టి నాకు తెలుసు కొంతవరకు.
అదే.
మంచిగా వచ్చేసినాం అనమాట. సో ఇప్పుడైతే మనం మటన్ తీసుకున్న తర్వాత అయితే మెయిన్ రోడ్లో వెళ్ళిపోతాం. దగ్గరికి అయితే వచ్చినాము. సరే దగ్గరికి అయితే వచ్చినాము, ఇంకా మనము తీసుకొని వెళ్ళిపోతాం. ఇంకా వర్షం కూడా పడేటట్టు ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను మాధవరం బైపాస్లోంచి అయితే ఇంటికి వెళ్తున్నా. ఆ రూట్లో బాలా, ఆ రూట్లో అంటే ఎక్కువ వర్షం వస్తుందని చెప్పేసి పోలా. ఇప్పుడు చూడండి నా వెనకాల చెరువు ఉంది. ఈ చెరువులో అయితే నీళ్ళు అయితే ఉన్నాయి, చేపలు అయితే పడుతుండ్రు అనమాట. ఒకసారి అయితే చూద్దాము. అయితే వీళ్ళైతే చేపలు అయితే పడుతున్నారు అనమాట. చుట్టూ చుట్టే ఇక్కడ పెద్ద చెరువు అయితే ఉంది. ఇది ఒక కాలువ. మన వాళ్ళు చూడండి ఇక్కడ అయితే వాళ్ళు గాలాలు వేసేస్తే చేపలు అయితే పడుతుండ్రు. ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు. ఇది పోతే హైవే అనమాట, బైపాస్, మాధవరం బైపాస్ అనమాట. ముందర కనిపిస్తుంది కదా, అది బైపాస్ అనమాట మాధవరం. ఇది వచ్చే హైవే. ఇక్కడైతే చేపలు పడుతుండ్రు అనమాట కొంతమంది. చూడండి రూట్లో వెళ్తే మనకి నీళ్ళు ఉంటాయి అని చెప్పేసి మనమైతే ఈ రూట్లో వెళ్తున్నాము. ఇంకా అయితే వర్షం కూడా చినుకులు అయితే పడుతున్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడు మనమైతే బయలుదేరి తొందరగా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. అత్త చూడ నాతో పాటు వచ్చింది. అటు నీళ్ళు ఉన్నాయి, బండి సగం మునిగిపోతుంది, ఇట్ట పోదాము అన్న అంటా ఉంది. అందుకని చెప్పేసి మేమైతే పోతున్నాం. సో మేమైతే మటన్ తీసుకున్నాము, ఒకటి నాది ఒకటి అత్తది. ఇంకా రిప్కాకి వచ్చేసి పూలు అయితే తీసుకున్నాం. ఈ హైవేలో బైపాస్ మాధ మాధవరం బైపాస్ మీదుగా అయితే మనం మాధవరం అయితే వెళ్ళిపోదాం. చూడండి రాళ్ళు రెట్టబోతున్నాయో. ఇంకా బామా అదే బాదమా. ఇంకా ఇక్కడ దిగేసి ఇంటికి పోతుంది అనమాట. ఇక్కడే వాళ్ళ ఇల్లు. అది పనికా
మూడు రోజులు పెట్టలేదు మరి.
పని అంటే ఇంకొక ఎకరమ్మ ఉంది అన్న
వానకి పని ఉందా? అదా లోపల పనా? ఆహా,
రమ్మంది అన్న అంటే ఇప్పుడే పోతాం స్కూల్లోని.
సరే సరే. సో ఇంకా అక్కడ దిగేసి వెళ్ళిపోద్ది. ఈ ఆంటీ వచ్చేసి పనికి వెళ్తుంది అనమాట, తెలిసిన ఆంటీ మాట్లాడింది. ఏం చేస్తున్నారు ఇట్లా? ఎందుకు పని చేస్తున్నారు? పని చేస్తున్నారు ఇంద్రా?
నేను పని చేయలేదు.
నువ్వు గుడ్లు ఇలా మిక్సీ తుడుతుండు, నువ్వేం పని చేయబాక, లేచి టీవీ ఆన్ చేసి దాని ముందర కూర్చో.
టీవీలో
నీకు అమ్మ ఏం చేస్తుంది?
పాపా
మా సామాన్ అప్పుడే బోగ బియ్యం పెట్టిన.
ఇదిగా ఇది బాగుందియా? పోతలు తెస్తే పోతలు బాగాలేవు, పోతలు బాగాలే ఉంటుంది. ఇవి
బాగుండవంటే వాళ్ళు ఎట్ట ఇస్తే అట్నే తెస్తావులే నువ్వు. నీదేం పోయింది?
ఇవి ఎట్టున్నాయా?
ఎంత?
యాభై
యాభై అయితే పర్వాలేదు.
పోతే మన రౌండ్ టౌన్ మీదగా బండికి సగానికి వచ్చి నీళ్ళు ఫుల్గా. ఆ అత్త భయపడిపోతా ఉంది, ఏడ గుంత నుండి పడేస్తాడు అనేది.
అదే కదా నేను అదే అనుకుంటా ఉన్నా, పాప మా ఇద్దరు పోయిండ్రే.
ఇంకా ఆమంతన పోయేటప్పుడు ఇంకా నాకు తెలుసులే ఎప్పుడు పోయేదావే కదా అని పోయినా.
తెలుసు కానీ వానలు కదా, నీళ్ళు పడతారులే.
పోయి ఇంకా ఆమంతన తీసుకొని వచ్చేటప్పుడు ఇంక అట్టద్దులే ఇట్లా బైపాస్ మీదకి తిరుక్కొని పోదామంటే మళ్ళీ ఇంకా ఈ చుట్టూ తిరుక్కొని వచ్చినాం. ఆ రూట్ బాగుంది, నీళ్ళు ఏం లేవు, అయితే బైపాస్ కాబట్టి ఇది బాగుందంటే ఇది దూరము, ఇది దగ్గర అంటే నీళ్ళు మాయం వాగులేక వారుతుంది రోడ్డు మీద నీళ్ళు, సగానికి మునిగి.
తీసుకున్నా కూర తీసుకున్నా
తీసుకో.
పెట్టు కర్ణాటక
సరేనాక
సో మనం తీ ఇంకా మన కూర
పెట్టుమా.
అర కిలో కూర.
రాలే, ఇంక తుడిసేయి. బోగడు కొంచెం ఉడికినాక
సో మేమైతే డబ్బులు ఉంటే ఒక రెండు కిలోలు అయితే తెచ్చుకుంటాం, డబ్బులు లేకపోతే ఒక కిలో అర కిలో తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడు మూడు రెండు వారాలు అయింది తీసుకో. ఎన్ని వారాలు అయింది? రెండు వారాలు అయిందా?
రెండు వారాలకి ఎక్కువైంది, తెచ్చుకోవాలి, చాలా రోజులు అయింది.
ఎక్కువైంది, చాలా రోజులు అయింది.
కాకపోతే ఇంకా పోయిన వారం మీ అమ్మ డబ్బులు ఇస్తే ఏడు టపాలు పెట్టిన.
ఈ ఏడ టాపాల పెట్టెలో తీసుకోవచ్చు. టాపాల పెట్టెలు నాలుగు వందలు కిలో. ఇప్పుడు చూడండి ఇది అర కిలో అనమాట. ఇది తనిగ తనిగ తీసుకుంటా నేను. అది మామూలుగా ఇది వచ్చి మామూలు కూర, ఇది వచ్చి ఈరిగలు ఒక అర కిలో. ఈరిగలు అంటే ఈరిగ, కిడ్నీ, హార్ట్, గుండెకాయ అవి వచ్చి అర కిలో. ఇది వచ్చేసి మార్గండ అంటాం. మార్గండ అంటే బోర, బోరకండ.
ఇది ఒక కిలో తీసుకుంటాం. దాంతోపాటు ఎమక కండ ఇటు వస్తుంది అనమాట, బాగుంటుంది. ఇది బోరకండ, ఇంకా ఎమకలు, ఇది బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని శుభ్రంగా కడిగి కట్ చేసి బాగా శుభ్రంగా కడగాలి.
కట్ చేసి కడిగి
ఇంకా అంతని కూర అయితే రిప్కా చేస్తుంది అనమాట.
నేను తాలింపు పెట్టుకున్న గుడికి పోవాలని చెప్పి
తాలింపు పెట్టినవా?
గోగు పెట్టిన.
సో తాలింపు అయితే రెడీగా పెట్టుకుంటుంది అనమాట. ఆ సండే రోజు చర్చికి పోవాలని లేట్ అవుద్దని, మిగతా అయితే మామూలుగా అన్నీ కలిసి చేస్తాం. సో ఎట్ట చేసేది కూడా ఇప్పుడు మీరైతే చూడండి. ఇదైతే నేను ఇప్పుడు శుభ్రంగా కోసేసి కడిగిస్తా చూడండి. అది కూడా ఇది వచ్చేసి బీఫ్ అనమాట. మీకు తెలిసినది లేదో కొంతమందికి తెలీదు, మీకు ఇష్టంలే, అందరు తినేదే, కానీ చా హెల్త్కి చాలా మంచిది, బోన్స్కి వచ్చి స్ట్రెంత్ని ఇస్తుంది అనమాట.
ఎందుకు తెలీదు, అందరు తినేదైతే.
సో ఇష్టం లేని వాళ్ళు వీడియో అయితే ఇంతటి టాప్ చేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు చూసి ఒక లైక్ అయితే చేయండి. చాలా బాగుంటుంది కర్రీ.
బీఫ్ ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి.
బీఫ్ బీఫ్ కర్రీ ఎంతమందికి ఇష్టమో వాళ్ళంతా కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. సో ఇప్పుడు మనమైతే శుభ్రంగా కడిగేసి కోసేసి కడిగేద్దాం.
హ్యాపీ సండే అండి. గుడ్ మార్నింగ్ పాపా. ఏం చేస్తున్నావు?
కూర కోసేస్తున్నా.
కూర కొస్తున్నావా?
రాత్రి కూరద్దామన్నావు కదా, సరే అందుకని కూర కోసేస్తున్నా.
కండవ కండవ
చలికి వర్షం కూడా చలికి బాగుంటుంది తింటుంటే. సో ఇప్పుడు మనమైతే కూర కోసేస్తున్నాం.
పాపా కండవ ఏది?
ఏం కండవా?
కండవా? ఏం కండవా? అదే ఏం కండవా?
కండవేంద్రా?
కండవ అంటే చాలా కండవలు ఉన్నాయి, అదే ఏ కండవా? కాదు కండవా.
నిన్ను కొట్ట ఆయన కండవ కండవ అంటాను, ఏ కండవ అంటే చెప్పను. సోను, కూర అంటే ఎంతమందికి ఇష్టం మీకు?
నాకు ఇష్టమే, నాకు ఓకే.
ఓ శశికి
శశి నువ్వురా, ఈడికి తెలుసు.
వాడిని అడుగు,
ఈడెందుకు తెలియదు? ఏ ఎంత తింటాడు కానీ ఎంత కారం ఉన్నా కూడా ఇదిగో ఇంత బూకి ఇంత ఇంత బూకి ఇంత వేపించుకుంటారు చాలా, ఒక గొంతకి ఇంత సరిపోద్ది.
వాడే ముందు తినేది. సో మా ఇంట్లో మేమందరం బాగా కూర అయితే బాగా తింటాం అనమాట. అందుకనే ఒక్కోసారి రెండు కిలోలు తెస్తా, ఒక్కోసారి డబ్బు లేనప్పుడు కిలో తెచ్చుకుంటాం. ఈరోజు తేక రెండు వారాలు అయింది కూర. సో ఈరోజు సండే, వర్షము పడుతుంది కాబట్టి బయట చల్లగా ఉంది కాబట్టి ఈరోజు నేనైతే రెండు కిలోలు తీసుకొచ్చిన. పిల్లలు రాత్రి కూడా అడిగినారు, సో మీ ఎల్లో ఎంతమందికి బీఫ్ ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మా వస్తూనే ఉంటాయి. సో ప్లీజ్ సపోర్ట్ మీ. ఏం సోనంగా
ఇంకేముంది,
తీసుకురా దగ్గరికి. ఇదిగో ఇది వచ్చేసి లివర్, వెనక లైట్ వేసుకో. ఇది వచ్చి లివర్ అనమాట, అంటే కిడ్నీ బాగుంటుంది. దీనికి పైన ఒక పొర ఉంటుంది అనమాట, ఇది చూపిస్తా చూడు. ఇదిగో ఈ పొర ఉంటుంది. ఈ పొర కానీ తీసేసినామంటే ఇది చూడండి, పొర ఉంటుంది కదా, ఈ పొర తీసేసుకోవాలి కిడ్నీకి ఎప్పుడైనా కానీ. ఈ కొవ్వు అనేది తీసేసి పారేయాలన్నమాట. ఇది చూడండి తర్వాత ఎంత నిండుతుందో. ఇప్పుడు మనం ఇది ఉంది కదా ఇప్పుడు దగ్గరికి, ఇది మామూలు బాగా మంచి మంచిగా ముక్కలు ముక్కలుగా మనం ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. ఇదిగోండి, ఇవి అయితే బాగుంటాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఈరుగా అనమాట. అంటే ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే లివర్ ఈరిగా
ఇది కట్ చేయడం చాలా ఈజీగా ఉంది.
ఇది బాగా సింపుల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి ఇట్లా ముక్కలు అయితే చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది హార్ట్, ఇది హార్ట్ అనమాట, అంటే గుండెకాయ. చూడండి, లివర్, జీపీ, కిడ్నీ, కిడ్నీ, ఈరిగా, గుండెకాయ, ఈ మూడు కలిపి మనం తీసుకుంటే కూరలో కానీ వేసుకున్నామంటే వండుకున్నామంటే చాలా బాగా టేస్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. అంటే ఒకటే కాకుండా తనిగి తనిగి తీసుకొని కోసేసుకోవాలి. చూడండి ఇలాగా ఇవి కూడా ఇలా ఈ ముక్కలు మస్తుగా ఉంటాయి తింటుంటే. సో ఇంకా మొత్తం కోసేసుకున్నాకైతే మనమైతే వీడియో అయితే చూద్దాము, మళ్ళీ క్లీన్ చేసుకునేటప్పుడు. సో చూస్తూ ఉండండి వీడియో. సో మనమైతే చూడండి ఇప్పుడైతే శుభ్రంగా అయితే కడుక్కున్నాము అనమాట. ఒకసారికి రెండు మూడు సార్లు అయితే కడిగినాము.
బాగా నీట్గా అయితే ఉంది. ఇప్పుడు ఇంకా దీన్ని తీసుకొని ఇంకా కర్రీ చేసుకోవటమే. శుభ్రంగా క్లీన్గా అయితే కడుక్కోవాలి. రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు బాగా మంచిగా
కడగాలి అని
కడుక్కోవాలి, కడగాలి, కడుక్కోవాలి. సో ఇప్పుడైతే ఇంకా ఇంకా రెడీ అయింది. నీళ్ళు పోసుకోండి గుడికి.
ఫోటో తీసిన.